హాయ్ అండి, బాగున్నారా? సమ్మర్ వచ్చేసింది, చెమటలు పట్టేస్తున్నాయి. సమ్మర్ హాలిడేస్ కూడా ఇచ్చేశారు. మరి ఇంకా ఇంట్లో పిల్లలు పెద్దలకి అందరికీ స్నాక్స్ అయితే కావాలి కదండి. ఖచ్చితంగా పిల్లలు అమ్మ ఈరోజు ఏం స్నాక్స్ చేస్తావు అని అడుగుతూ ఉంటారు. అలాగే స్నాక్స్ అనేవి బయట కాకుండా ఇంట్లోనే వాళ్ళకి ఇష్టమైన వాటితో హెల్తీగా చేసి పెడితే బాగా ఇష్టంగా తింటారు కదా. చిన్నపిల్లలకి చెకోడీలు అంటే ఇష్టమే కదండి. అందుకే వీటితో నేను చెకోడీ మిక్చర్ అయితే చూపిస్తాను. చెకోడీలను అయితే వీడియోలో చూపిస్తున్న చెకోడీని మూడు ముక్కలు అయితే చేసుకోవాలి. కొన్ని చెకోడీలు ఏమన్నా ముక్కలు చేయడానికి అవ్వకపోతే గ్లాస్తో నేనైతే మెదిపేసుకున్నాను. తర్వాత దీంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్ టమాటా, అలాగే కీరా దోసకాయ, మీడియం సైజ్ కీరా దోసకాయ కూడా తీసుకున్నాను. ఒక పచ్చిమిరపకాయని నాలుగు చిరుకులుగా కిచి చీల్చి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు కారం అయితే వేసేసుకుని కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మకాయని తీసుకుని మొత్తం రెండు చెక్కలు అయితే పిండేసానండి. తర్వాత లాస్ట్లోని పైన మనకి చాట్ బండ్లో వేస్తాడు కదా కార్న్ఫ్లెక్స్, అలాగా వేసుకుంటే ఇంకా టేస్ట్ పెరుగుతుంది కదా, వాళ్ళకి నచ్చుతుంది కాబట్టి పిల్లలకి. తర్వాత కార్న్ఫ్లెక్స్ వేసేసి వేరుశనగలకు వేరుశనగ గుళ్ళు కూడా హెల్త్కి మంచిదే కదా, వాటిని కూడా వేసి కలిపేసుకుని ఇంకా పిల్లలకి ఇస్తే ఇష్టంగా తింటారు. అది కూడా వాళ్ళకి బయట ఫుడ్ ఇష్టం కాబట్టి లాస్ట్ టైం ముంత మసాలాలో చూపించినట్టుగానే ఇంట్లోనే మనం పొట్లాల కింద చేసి అందులో పెట్టిస్తే ఇంకా ఇష్టంగా ఈజీగా పిల్లలు అయితే తినేస్తారు. కీరా వేయడం వల్ల హెల్త్కి మంచిది కదా, వాటర్ కంటెంట్ కూడా మనకి ఎక్కువ అందుతుంది. సో ఇలా ట్రై చేసి మీ ఇంట్లో కూడా ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వండి. తిన్న వీడియో కూడా పెడతాను, దాన్ని కూడా లైక్.